రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా గుంటూరు లాడ్జి కూడలిలోని అంబేద్కర్ విగ్రహం నుంచి ఎన్టీఆర్ స్టేడియం వరకు ర్యాలీ చేపట్టారు. రాజ్యాంగ నిర్మాతకు గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గళ్లా మాధవి అధికారులు నివాళులర్పించారు. రాజ్యాంగ స్ఫూర్తిని గౌరవిస్తామని ప్రమాణం చేశారు. ప్రజా హక్కులు, సమానత్వం కోసం ఏర్పాటు చేసిన రాజ్యాంగాన్ని అందరూ గౌరవించాలని ఎమ్మెల్యే మాధవి పిలుపునిచ్చారు.
ఆ రోజు మహనీయులు ఎందరో మన స్వాతంత్రం వచ్చిన వెంటనే ఆలోచించి ఈ యొక్క రాజ్యాంగాన్ని రూపకల్పన చేయడం జరిగింది. అందులో ప్రధాన పాత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పోషించడం జరిగింది. ఆ రోజు ఈ సమాజం కోసం, వాటి విలువల కోసం, అదేవిధంగా స్వాతంత్రం కోసం ఎందరో పడిన త్యాగాల్ని కూడా మనం స్మరించుకోవాల్సిన రోజు ఇది. సమాజంలో ప్రతి ఒక్కరూ ఏ ఆనందాన్ని, ఏ స్వాతంత్రాన్ని ఈరోజు అనుభవిస్తున్నారో దాని అంతటికీ కారణం కూడా ఇలాంటి మహనీయుల యొక్క త్యాగము. అండ్ ఇవాళ లా డేగా కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అన్ని all credits goes to doctor B R Ambedkar గారు.
ఈరోజు అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని భారత రాజ్యాంగంలో మనకిచ్చిన హక్కులు, మన బాధ్యతలు అన్నింటినీ కూడా గుర్తు చేసుకొని ఒక భావి భారత పౌరుడుగా ఏ రకంగా మన అందరం కూడా రాష్ట్రాన్ని, దేశాన్ని ముందుకు తీసుకోవాలనే దాని మీద అందరం కూడా ఆలోచించాలి. ఈ సందర్భంగా ఇక్కడ గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ఈ ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.